అయితే నూట ఇరవై వేల కంటే ఎక్కువై కుడి ఎడమలు ఎరుగని జనమును బహు పశువులను గల నినివే మహాపురము విషయంలో నేను విచారపడవద్దా? విచారపడవద్దా? వేల మంది ప్రజలు, నూట ఇరవై వేల మంది అంటే లక్షల్లో ఉన్నారు. అంటే లక్షల కోసం విచారించిన దేవుడు ఈ రోజున కోట్లాది ప్రజల కోసం అది బాధ ఉండదా? ఉంటది. దుర్గతిలో ఉన్నటువంటి పట్టణాలు దేవునికి బాధ ఉంది. యెరూషలేము అనేది పట్టణం, అది మంచిదే కదండి అని మనం అనుకోవచ్చు. బైబిల్ గ్రంథంలో ఉన్న యెరూషలేమా నీవు బాగుగా కట్టబడవు, నువ్వు ఎట్లాగా, నువ్వు దేవుని పట్టణమా, నిన్ను ప్రజలు ఎలా ఉంటారు అలా అంటారని చాలా పొగిడినారు. ఏంటి యెరూషలేం పట్టణం చాలా ఇశ్రాయేలీల యొక్క కేంద్రం, నూట ఇరవై రెండో కీర్తనలో ఇవన్నీ మనం చూస్తాం. చాలా మంచిది. వాళ్ళు పండగలకి పబ్బాలకి వెళ్తారు. ఏంటి అది పరిశుద్ధమైన పట్టణం, ఇవన్నీ ఉన్నాయి. కానీ నేను ఇందాకలా మీకు చదివించాను, ఎట్లా కట్టినారు వాళ్ళు? నరహత్య చోటి దుష్టత్వం. యేసుక్రీస్తు వారు చాలా స్ట్రా మనం అనుకుంటాం యెరూషలేం పట్టణం చూసేయాలి, యెరూషలేం పట్టణం ఏదో పవిత్రమైనది అది ఇది అని. యెరూషలేం పట్టణాన్ని గురించి యేసుక్రీస్తు వారు చివరిగా అన్న మాట ఏంటో తెలుసా అండి? యెరూషలేమా యెరూషలేమా ప్రవక్తలను చంపుచూ ఉండుదానా నీ శ్రమ. నువ్వు ఎంతమంది ప్రవక్తలు చంపుతావు? ఎంతమంది ప్రవక్తలు చంపుతావు? చివరికి యేసు స్వామి కూడా యెరూషలేం పట్టణానికి సంబంధించి చనిపోయాడు. స్టెఫన్ని చంపినారు, యాకోబుని చంపినారు. అంటే పాత నిబంధన భక్తులే కాదు, కొత్త నిబంధన భక్తులు కూడా చాలా మంది అక్కడ రాలిపోయారు. యెరూషలేం పట్టణం సుఖస్థితి వలన, గర్వము వలన, తమకంటే దీనులైన వారిని తొక్కి కట్టడం వలన, నరహత్య చేయడం వలన దేవుని దృష్టికి లేకపోతే దేవుడిచ్చేటువంటి సుఖ సంతోషానికి ఆల్టర్నేటివ్స్ని, నకిలీల్ని తయారు చేయడం వల్ల ఇదే సంతోషం, ఇదే ఆనందం అని ఈ యొక్క ఆహ్లాదాన్ని సృష్టించడం వలన దేవుడు ఎప్పుడు దీన్ని నెగిటివ్గా చూశాడు.